Let us come together to felicitate our glorious nation and feel proud to be Indian. Happy Republic Day! Telugu All in One Moral Stories. Please subscribe. Thanks.
ఒక అందమైన చిలుక పెద్ద అడవిలో నివసించేది. ఆ చిలుకకు నీలిరంగు రెక్కలు, పొడవైన తోక ఉండేది. పక్షులన్నీ దాని అందాన్ని చూసి మెచ్చుకునేవి. ఆ చిలుక నేను అందంగా ఉన్నానని పొగరుతో ఉండేది. నేను ఈ అడవిలోనే అందమైన పక్షిని, నన్ను ఎవ్వరూ తాకలేరు అని గర్వంగా చెప్పేది. అదే గర్వంతో ఆ చిలుక ఇతర పక్షులను చిన్నచూపు చూడడం మొదలుపెట్టింది. మీరు నాకు సమానం కాదు. మీరంతా సాధారణ పక్షులు మాత్రమే. నేను మిమ్మల్ని దూరంగా ఉండమని చెబుతున్నాను అని తెగేసి చెప్పేది. ఒకరోజు చిలుక చెట్టు కొమ్మపై కూర్చుని తన అందాన్ని మళ్లీ పొగుడుకుంటూ ఉంటే ఓ వేటగాడు దాన్ని గమనించాడు. అతను చిలుకను పట్టుకోవాలని నిర్ణయించుకున్నాడు. వేటగాడు ఒక వలని అందంగా రూపొందించి దానిలో కొన్ని పండ్లను వేసి దానిని కొంత దూరంగా ఉండి గమనించసాగాడు. చిలుక వలలో ఉన్న పండ్లని గమనించి పండ్లని తినడానికి వెళ్తే తాను వలలో చిక్కుకుంటానేమో అని సందేహించింది. అయినా నేనేం వలలో చిక్కుకోను అని గర్వంతో పండ్లను తినడానికి వల దగ్గరకు వెళ్ళింది. కాని పండ్లు తింటూనే అది వలలో చిక్కుకుంది. వలలో చిక్కిన చిలుకను వేటగాడు తీసుకెళ్లి పంజరంలో బంధించాడు. వేటగాడు దానిని అమ్మడానికి సిద్ధమయ్యాడు. అయినా చిలుక తన గర్వాన్ని వదలలేదు. నేను ఇక్కడ కూడా అందంగా ఉంటాను. నన్ను ఈ పంజరంలో చూసి అందరూ ఆశ్చర్యపోతారు అని పొగరుగా అనుకుంటూ ఉండేది. అదే సమయంలో ఒక చిన్నారి తన చిలుక కనపడుటలేదు అని బాధపడుతూ అటుగా వచ్చింది. తన చిన్న చిలుకను వేటగాడి దగ్గర ఉండడం గమనించిన ఆ చిన్నారి తన చిన్న చిలుకను వెనక్కి ఇవ్వమని విన్నవించుకుంది. ఆ చిన్నారి తన సరళమైన మాటలతో వేటగాడి హృదయాన్ని కదిలించింది. ఆ చిన్నారి కన్నీళ్లు చూసి వేటగాడు మనసు మార్చుకున్నాడు. ఆ చిన్నారి మాటలు విన్న చిలుకకి నిజమైన అందం మన హృదయంలో ఉండాలి, పొగరుతో ప్రయోజనం లేదు అని అర్థం చేసుకుంది. ఆ తర్వాత ఆ చిలుక గర్వం వదిలి పక్షులన్నింటితో మర్యాదగా ప్రవర్తించడం ప్రారంభించింది. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశం ఏమిటంటే, అహంకారం కంటే వినయం ఒక వ్యక్తిని ఎక్కువగా కాపాడుతుంది.